శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుంటూరు బుల్లికోటయ్య మెమోరియల్ బలిపర్రు పామర్రు మండలం కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. గుంటూరు బుల్లికోటయ్య మెమోరియల్ బలిపర్రు పామర్రు మండలం కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో గల్లా కోటేశ్వరరావు గారు పెద్దకూరపాడు పెదకూరపాడు మండలం పల్నాడు జిల్లా మీ జత రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుంటూరు బుల్లికోటయ్య మెమోరియల్ బలిపర్రు పామర్రు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఫోన్పే క్యాష్ ఇచ్చారా? ఫోన్పే డబ్బులు తేవాలి కొంచెం. ఫోన్పే తేడా ఇచ్చినారు.
హలో.
వాళ్ళు పోతే
అన్న ఇక్కడ జామర్లు నాటకమా?
జామర్లు పెట్టారు.
శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో
ఎస్ఐ గారు పెట్టి ఇంకా ఆన్ చేయమని రాదు.
గల్లా కోటేశ్వరరావు గారు పెదకూరపాడు పెదకూరపాడు మండలం పల్నాడు జిల్లా
ఏదన్నా మతికి లేదు. ఇప్పుడు అంత మినిస్టర్లు రావట్లేదు కదా,
రెడీగా ఉండాలి మీ జత.
నాకు సింగిల్ తీసి సామాన్లు ఇక్కడే ఉన్నా.
మనకి ఇబ్బంది అవుతుంది.
వాడు టెంట్ కాడు
దా
ఏడు
తొమ్మిదింటి దాకా ఏం మాట ఉండు
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కబడ్డీ స్టార్ట్ అయినట్టు అయింది అయింది ఇంకు లింకు బాగాలేదు అడిగిపోయినా వస్తుంది వస్తుంది. నువ్వు పోయిన పొద్దున్న చెప్పినావు కదా,
నువ్వు
నువ్వు అక్కడ నేను వచ్చిన నువ్వు పెట్టాల్సిన నీ పేరు కానీ జాతర మొత్తం మహాశివరాత్రి మేళచెరువు జాతర అని పెడతావు. నీ పేరు ఎవరికి తెలుసు? నువ్వు ఎవరు? జాతర ఫలానా జాతర
మాదారం కాంగ్రెస్ కమిటీ సభ్యులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
ఏం లేదన్నా మార్చిన చూడను అన్ని షేర్ చేసి
ఇంటికాడికి పోయినా బాగున్నది.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
వాళ్ళు టీలు
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పర్లే జనాలు చూసినా
మాదారం కాంగ్రెస్ కమిటీ సభ్యులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
పోయినసారి జనాలు రాని రానికుండా పెట్టుకుని వాళ్ళ వాళ్ళు ఉన్నప్పుడు కొద్దిగా ఇది ఉంది కానీ అందరు కూర్చొని చూస్తుంటే మన హ్యాపీగా అట్లా వీళ్ళు కేకలేస్తేనే కబడ్డీకి వాల్యూ.
ఇప్పుడు ఈ సైజులో వెళ్తే యాభై వేలు ఉంది. అరవై వేలు.
ఈ ప్రదర్శనలో మూడవ బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి భూక్యా టీకాం గారు, ఎంపీటీసీ హేమలా తండా వారికి స్వాగతం, సుస్వాగతం. నాలుగో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి కీర్తిశేషులు రంగిశెట్టి రంగయ్య గారు, మాజీ సర్పంచ్ గారు, రామాపురం, వారి జ్ఞాపకార్థం వారి కుమారులు వెంకటేశ్వర్లు గారు, సైదయ్య గారు ఇరవై వేల రూపాయలు. లక్ష్మీ మెడికల్ ఏజెన్సీస్ మిర్యాలగూడ గంజి సత్యం గారు, ధర్మపత్ని సరిత గారు పదివేల రూపాయలు. వేడిపాల శంకర్రెడ్డి గారు, ధర్మపత్ని హేమ గారు, మేళ్ల చెరువు పదివేల రూపాయలు. వారికి స్వాగతం, సుస్వాగతం.
పోయింది పోయింది ఏం ఏమి దెబ్బకి గల్ల కొట్టించినావు కానీ
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కాపాడుకోవడం
అటు వస్తుందా? కూర్చోవాలి.
పర్లేదు చెప్పు, ఏం కాదు.
నాన్న ఏమని అంటారు.
పై కూర్చోపండి.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. గుంటూరు బుల్లికోటయ్య మెమోరియల్ బల్లిపర్రు పామర్రు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తీసుకెళ్ళాలి తీసుకెళ్ళాలి వన్ మంత్
నమస్తే గౌరవ్ గారు.
ధర్మకర్త గారు.
చైర్ అసలు మేము చైర్మన్ గారు పిలుపు ధర్మకర్త వెళ్తుంది. చైర్మన్
నాన్న బిల్లు, నాన్న నన్ను బిల్లు కోదాడ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చారండి, కౌన్సిలర్లు వచ్చారు.
హలో
ఓపెన్ చేసి మాట్లాడు.
నాన్న ఎందుకంటే అది కోదాడ కౌన్సిలర్,
గుంటూరు బుల్లికోటయ్య మెమోరియల్
కోదాడ కౌన్సిలర్
బల్లిపర్రు పామర్రు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇక్కడే
నడుస్తాం కదా, నడిపియాలి. అది నడవడం మనం నడిపియాలి.
ఇక్కడికి వచ్చారు.
సాధ్యమైన మనం పోరాడాలి.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి.
దేశం మీదకి రావాలి,
అన్న చేసి వస్తా.
గల్లా కోటేశ్వరరావు గారు పెదకూరపాడు వారి జత రెడీగా ఉండాలి.
నెక్స్ట్ ఇప్పుడు నీకు అర్థం కావట్లేదు. గుడి కమిటీ నుంచి మాకు ఏ బరువు బాధ్యత లేవు. మీ అంత ఫ్రీగా ఉన్నామంటే అంత ఫ్రీగా ఉన్నాం. లాస్ట్ మూమెంట్ వచ్చింది కాబట్టి ఫ్రీగా ఉన్నాం. నెక్స్ట్ టైం మాదే. మీరు పదివేలు ఇచ్చినా సరే సంవత్సరం ఇచ్చినా అంటే చేసి చేసి గవర్నమెంట్ చేసి అంటే అప్పుడు మీ ప్రభుత్వం నడిచింది కొద్దిగా.
ఇప్పుడు ఆడవాళ్ళు బీజేపీలో పోయాడు.
మరి ఏంది మరి ధర చేసినది గప్పుడా? మరి మీ పరిస్థితి ఏంది?
హలో,
ఎవరు దొక్కారు? శశి ఇది తప్పు శశి.
ఎప్పుడో మారిన
మీరు మీరు కాదు, ఒకప్పుడు మీ కార్యకర్తగా మరి మీ పరిస్థితి ఇప్పుడు పట్టుకోవడం కరెక్టే.
గుంటూరు బుల్లికోటయ్య మెమోరియల్ బల్లిపర్రు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
జెండా ఎత్తకపోతే
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
గుంటూరు బుల్లికోటయ్య మెమోరియల్ బల్లిపర్రు పామర్రు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. చెన్నాకొలను ఒక్క చేతితో ఉపయోగించాలి.
ఒప్పేసుకొని నీతోటి ఆయన చేద్దాం చేద్దాం ఇటు
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
మొత్తం కొప్పేసుకోవడానికి ఏమైంది రౌడైతే
గుంటూరు బుల్లికోటయ్య మెమోరియల్ బల్లిపర్రు పామర్రు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గల్లా కోటేశ్వరరావు గారు, పెదకూరపాడు, పెదకూరపాడు మండలం పల్నాడు జిల్లా. మీ జత బయలుదేరి రావాలి.
ఇప్పుడు ఎద్దు మీద వేసుకోవా తెద్దాం పరే ఓ ఒక మూర
నాలుగు నిమిషములు ఉన్నది.
ఓ మూర దానికి వేద్దాం, ఎక్కువ పడద్దు. ఓ మూర దానికి ఎత్తు వేద్దాం. నువ్వు గ్లాసులు గుంజినంత తేలిక గుంజరాదు, ఏమైంది? ఇప్పుడు గ్లాస్ కానీ ఉంటుతా ఉంటాడు పోటీలు మూడు నాలుగు ఐదు ఉన్నట్టు ఇక్కడ ఇక్కడ ఒక రౌండ్కి ఒక కొప్పు వేసుకోరాదు, ఏమైంది? దాన్ని కొప్పేయాలి. ఇక్కడ అంటే ఉదయం పోతాయి. ఏంది
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. గుంటూరు బుల్లికోటయ్య మెమోరియల్ బల్లిపర్రు పామర్రు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుంటూరు బుల్లికోటయ్య మెమోరియల్ పామరు వారి జత బలిపర్రు పామరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి.
గుడిలోనా? గుడి దగ్గర ఉన్నానంటే వస్తున్నా.
గల్లా కోటేశ్వరరావు గారు పెదకూరపాడు, పెదకూరపాడు మండలం పల్నాడు జిల్లా వారు తీసుకురావాలి మీ జతని. ఒక్క నిమిషము ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. గుంటూరు బుల్లికోటయ్య మెమోరియల్ బల్లిపర్రు పామర్రు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పదిహేడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో జత వారు రావాలి. సమయము పూర్తయినది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుంటూరు బుల్లికోటయ్య మెమోరియల్ బల్లిపర్రు పామర్రు మండలం కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల నలభై ఎనిమిది అడుగుల మూడు అంగుళములు. మూడు వేల నలభై ఎనిమిది అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.